నమస్తే. యోగాంగాలు యోగ సాధన కోసమే కాకుండా జీవితంలో ఏది సాధించాలన్నా చాలా ముఖ్యమైనవి. యోగాంగాల్లో మొదటివి యమ నియమాలు. ఈ యమ నియమాల్లో చాలా అంటే ఉపయోగం ఉంది. అంటే సమాధి కోసమే కాకుండా యోగాంగాల లోపల యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ధారణ, ధ్యాన, సమాధి. అంటే యమము నుంచి మొదలుకొని సమాధి వరకు ఎనిమిది అంగాలు. యమం లోపల ఐదు ఉపాంగాలు ఉన్నాయి. తర్వాత నియమం లోపల ఐదు ఉపాంగాలు ఉన్నాయి. ఇవి చాలా ముఖ్యమైనవి. ఈ పది ఈ పది యోగ ధర్మమే కాకుండా మామూలుగా మానవులందరూ పాటించవలసిన ధర్మం ఇది. ఈ పది లక్షణాలు ఈ పది లక్షణాలు ఎవరైతే పాటించాలనుకుంటారో వాళ్ళు తప్పకుండా సన్మార్గంలోనే వెళ్తారు. ఈ యోగాంగాలకు మంచి భాష్యం రాసింది వ్యాస మహర్షి. వ్యాసుడు యోగాంగాలన్నిటికీ అంటే యోగశాస్త్రానికి భాష్యం రాశారు. అందులో యోగాంగాలు, యోగాంగాల లోపల యమ నియమాలకు అద్భుతమైన భాష్యం ఉంది వ్యాసుంది. ఈ భాష్ భాష్యం మనకు అర్థమైతే జీవితం లోపల ప్రతి విషయం అర్థమవుతుంది, అంత గొప్పగా ఉంది. ఇది వ్యక్తిగత జీవనానికే కాదు, సమాజానికి కూడా ఎంతో ఉపయోగకరమైంది. ఈ ప్రపంచానికి ఎంతో మేలు చేసే భాష్యం ఇది యమ నియమాల మీద. ఈ యమ నియమాలు మనుషులు పాటించినట్టయితే ఈ ప్రపంచం లోపల ఏ సమస్యలు ఉండవు. వారికి వ్యక్తిగతంగా ఉండవు, ప్రపంచానికి సమస్యలు ఉండవు. ఈ ప్రపంచము ఒకటి చేసే శక్తి ఈ యమనియమాలకు ఉంది. యమనియమాల లోపల మంచి అంటే సమాజాన్ని బాగు చేసే విధానం ఉంది. మనిషి తను వ్యక్తిగతంగా అంటే భోగాపవర్గములు సాధించాలి, అంటే ధర్మార్థ కామోక్షాలు సాధించాలి. అందులో ఈ ధర్మార్థ కామోక్షాల్లో భోగాపవర్గంలో మోక్షం ముఖ్యమైంది. ఈ మోక్షం సాధించడం కోసము పతంజలి మహర్షి రాసిన సూత్రాలకు ఈ వ్యాసుని భాష్యం లోపల యమ నియమాలు యమనియమాలు పాటించాలి, యమనియమాలు ఎందుకు పాటించాలనేది అద్భుతంగా వివరించడం జరిగింది.
వీటికి అంటే పాటించాలనుకున్నా కానీ మన మనసు లోపల వీటికి వ్యతిరేకమైన భావం కలుగుతుంటుంది. యమనియమాలు ఉన్నాయనుకోండి, యమం లోపల అహింస ఉంది. అహింసానికి అహింసకు వ్యతిరేకమైన భావం ఉంది హింసాభావం. సత్యం ఉంది, సత్యానికి వ్యతిరేకమైంది అసత్యం. అదేవిధంగా అస్థేయానికి వ్యతిరేకమైంది స్థేయం. తర్వాత బ్రహ్మచర్యానికి వ్యతిరేకమైంది వ్యభిచారం. అపరిగ్రహానికి వ్యతిరేకమైంది పరిగ్రహం. శౌచానికి వ్యతిరేకమైంది అశుభ్రత, అశుచి. తర్వాత సంతోషానికి వ్యతిరేకమైంది దుఃఖం, అసంతృప్తి. తపస్సుకు వ్యతిరేకమైంది కష్టపడకపోవడం. ఇక స్వాధ్యాయానికి వ్యతిరేకమైంది జ్ఞానాన్ని పొందకపోవడం. తర్వాత ఈశ్వర ప్రణిధానానికి వ్యతిరేకమైంది భక్తి శ్రద్ధలు ఈశ్వరుని మీద లేకపోవడం. ఇవన్నీ వ్యతిరేకమైన భావాలు. అంటే మనము యమనియమాలు పాటించాలంటే ఈ వ్యతిరేకమైన భావాలు అడ్డొస్తుంటాయి. వీటినే వితర్కాలు అంటారు. వితర్కములు అంటే యమనియమాలకు వ్యతిరేకమైనవి. దీనికి పతంజలి మహర్షి గొప్ప సూత్రం ఉంది, వితర్క బాధనే ప్రతిపక్ష భావనం. అంటే ఈ వితర్కాల నుంచి మనం దూరమయ్యి యమనియమాలను పాటించాలంటే ప్రతిపక్ష భావనం చేయాలి. ప్రతిపక్ష భావనం ఏంటిది? దానికి వ్యాసుడు అద్భుతంగా వివరించడం జరిగింది. ప్రతిపక్ష భావనం అంటే దుఃఖం అజ్ఞానం అనంత ఫలం ఇది ప్రతిపక్ష భావనం. అంటే ఈ యమనియమాలు పాటించకపోవడం వల్ల అనంతమైన దుఃఖము, అనంతమైన అజ్ఞానము లభిస్తాయి కనుక ఆ భావాన్ని దృష్టిలో పెట్టుకొని యమనియమాలు పాటించాలి. అంటే యమనియమాలు పాటించకపోవడం వల్ల అనంతమైన దుఃఖము, అనంతమైన అజ్ఞానము లభిస్తుంది. నిష్కృతి అనేది ఉండదు ఈ జీవుడికి. కనుక అలాంటి భావాన్ని దృష్టిలో పెట్టుకొని, అంటే అనంతమైన దుఃఖం, అనంతమైన అజ్ఞానం వస్తుంది కనుక ఈ యమనియమాలకు వ్యతిరేకంగా వితర్కాలను దూరంగా ఉంచాలి. వితర్కాల నుంచి దూరంగా ఉంచాలంటే ఈ అనంత ఫలము వస్తుంది, అజ్ఞానం యొక్క దుఃఖం యొక్క అనంత ఫలం వస్తుందనే ప్రతిపక్ష భావన చేయాలి. అంటే యమనియమాలు పాటించకపోవడం వల్ల అనంతమైన దుఃఖము, అనంతమైన అజ్ఞానం వస్తుంది కనుక ఈ వితర్కాల వైపు వెళ్ళకూడదు. యమనియమాలు పాటించాలి. యమనియమాలు పాటించకపోతే ఏమవుతుంది?
అనంతమైన దుఃఖం, అనంతమైన అజ్ఞానం వస్తుంది. కనుక ఇలాంటి ప్రతిపక్ష భావన చేయాలి. పాటించకపోవడం వల్ల ఏదైతే నష్టం జరుగుతుందో ఆ నష్టం గురించి పదే పదే ఆలోచించడమే ప్రతిపక్ష భావనం. ఆ ప్రతిపక్ష భావనం చేయడం వల్ల ఏమవుతుందంటే మనము ఈ వితర్కాల నుంచి దూరం అవుతాం. వితర్కాల నుంచి దూరం అవుతే ఏమవుతుంది? యమనియమాలు పాటిస్తాం. కనుక యమనియమాలు పాటించాలంటే వితర్కాల నుంచి దూరం కావాలి. వితర్కాల నుంచి దూరం కావాలంటే ప్రతిపక్ష భావన చేయాలి. ప్రతిపక్ష భావన అంటే ఏంటంటే యమనియమాలు పాటించకుంటే మాకు మనకు అనంతమైన దుఃఖము, అనంతమైన అజ్ఞానం లభిస్తుందని భావించాలి. ఇదే ప్రతిపక్ష భావన. దానివల్ల మనము యమనియమాలు పాటిస్తాం. నమస్తే.